హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ నవ్యని. ఈరోజు వీడియోలో మటన్ దమ్ బిర్యానీ ఎలా చేసుకోవచ్చో చేసి చూపిస్తాను. ఈ వీడియోలో నేను చూపించబోయే ప్రాసెస్ చాలా సింపుల్ అండ్ ఈజీ అన్నమాట. ఈ రెసిపీ చూసిన తర్వాత పక్కాగా హండ్రెడ్ పర్సెంట్ mutton biryani చేయడం అంత ఈజీ నా అనిపిస్తుంది. టేస్ట్ కానీ ఫ్లేవర్ కానీ చాలా బాగుంటుందండి. మటన్ ముక్క కూడా చాలా సాఫ్ట్గా ఉడికిపోతుంది. ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు అస్సలు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో పెరుగు వేసి గడ్డలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. తర్వాత పసుపు, కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, జీరా పొడి కలిపి వేసుకోవాలి. ఇప్పుడు అరబద్ద నిమ్మరసం పిండుకోవాలండి. పిండుకొని ఒకసారి అంతా కలుపుకోవాలి పెరుగులో మంచిగా. ఇలా కలుపుకొని మనం శుభ్రంగా కడిగిన మటన్ ముక్కల్ని తీసుకోవాలి. మటన్ బిర్యానీకి మటన్ ముక్కలు ఇలా తీసుకోవాలండి, కట్ చేయించుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా వేసి కలుపుకోవాలి. ఆయిల్ మర్చిపోయానండి, ఇప్పుడు వేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ వేసి మంచిగా కలుపుకోవాలి. మటన్ ముక్కకు పట్టేటట్టు ఈ మసాలాలన్నీ మంచిగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు మ్యారినేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో రైస్ తీసుకోవాలి. హాఫ్ కేజీ మటన్కి హాఫ్ కేజీ కంటే కొంచెం తక్కువ బియ్యం తీసుకొని శుభ్రంగా త్రీ టైమ్స్ కడిగి వాటర్లో నానబెట్టుకోవాలండి. ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకొని తర్వాత కుక్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని సన్నగా తరిగిన ఆనియన్ ముక్కలు వేసి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్ ముక్కలు అనేది ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వాలి. వీడియోలో చూపించే విధంగా అలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఒక బౌల్లో తీసుకోవాలి. ఆనియన్ ముక్కలు సగం ఆనియన్ ముక్కలు ఆ బౌల్లో ఉంచుకొని తర్వాత కొంచెం నెయ్యి వేసి హోల్ బిర్యానీ సామాన్లు ఇందులో వేసుకోవాలండి. లవంగాలు, షాజీరా, కసూరి మెంతి, యాలకులు వేసుకోవాలి. ఇప్పుడు మనం మ్యారినేట్ చేసుకున్న మటన్ ముక్కల్ని ఇందులో వేసుకొని కలుపుకోవాలి. మంచిగా కలుపుకోవాలండి ఆయిల్లో. ఇప్పుడు ఇందులో ఒక టీ గ్లాస్ అంత వాటర్ పోసుకొని కలుపుకోవాలి. ఎక్కువ వాటర్ ఏం అవసరం లేదండి, కొన్ని ఒక టీ గ్లాస్ అంత వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుకొని మూత పెట్టి ఒక టెన్ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఎయిట్ నుంచి టెన్ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఈలోపు వేరే బౌల్ తీసుకొని అందులో వాటర్ తీసుకోవాలంటే మనం రైస్ ఎంత తీసుకుంటామో దానికి డబుల్ వాటర్ తీసుకోవాలి. కొంచెం తక్కువ, డబుల్ కంటే కొంచెం తక్కువ తీసుకొని అందులో బిర్యానీ సామాన్లు, పుదీనా, కొత్తిమీర, సాల్ట్ నెయ్యి, హాఫ్ లెమన్ రసం పిండుకోవాలండి. పిండుకొని మూత పెట్టి కుక్ చేసుకోవాలి, బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ మూత తీసి మటన్ని కలుపుకోవాలి. చూడండి, మటన్లో ఉండే వాటర్ మొత్తం బయటికి వచ్చి కొంచెం సూప్ ఎక్కువైందండి. మటన్ ముక్క సాఫ్ట్గా ఉడికిపోయింది చూడండి, చాలా బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు బిర్యానీ మసాలా, గరం మసాలా వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఎక్కువ గ్రేవీ ఉంటే ఒక బౌల్లో తీసుకోవాలండి. ఈ గ్రేవీని ఎప్పుడు వాడుకోవాలో నేను చెప్తాను తర్వాత. ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా తీసుకోవాలండి మటన్ గ్రేవీని. ఇప్పుడు అన్నం బాయిల్ అవుతుంది కదా, ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని అన్నం ఉడికిందా లేదా అని టేస్ట్ చేసుకోవాలి. ఒకసారి చెక్ చేసుకొని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు వేరే కడాయిలో మటన్ కర్రీని వేసుకోవాలండి. మందంగా ఉండే కడాయి తీసుకోవాలి దమ్ బిర్యానీకి. ఇప్పుడు మటన్ కర్రీ ఇందులో వేసి మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. ఉడికిస్తే ఎక్సెస్ వాటర్ మొత్తం చిక్కగా అవుతుందండి. ఇప్పుడు పుదీనా, బ్రౌన్ ఆనియన్స్, కొత్తిమీర వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఉడికించిన అన్నంని ఇందులో లేయర్ లాగా వేసుకోవాలండి. బాస్మతి రైస్ని ఇలా వేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఒక బౌల్లో తీసుకున్న మటన్ గ్రేవీని ఇప్పుడు వేసుకోవాలి. తర్వాత కొంచెం గంజి నీళ్ళు వేసుకోవాలి. అలాగే నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు బ్రౌన్ ఆనియన్స్ వేసుకోవాలి, ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా వేసుకోవాలి, బిర్యానీ మసాలా వేసుకోవాలండి పైనుంచి, చాలా బాగుంటుంది. పుదీనా కొత్తిమీర వేసుకొని దమ్ పెట్టుకోవాలి. ఒక కాటన్ క్లాత్ తీసుకొని వీడియోలో చూపించే విధంగా దమ్ పెట్టుకోవాలి. పైన ఒక ప్లేట్ పెట్టుకొని బరువు లాంటిది ఏదైనా ఏదైనా పెట్టుకోవాలండి. అప్పుడు మంచిగా కుక్ అవుతుంది. లో ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు బాయిల్ చేసుకుంటే అయిపోతుంది. చక్కగా ఉడికిపోయిందండి దమ్ బిర్యానీ, మటన్ దమ్ బిర్యానీ. చూడండి వీడియోలో, చాలా బాగుంటుందండి, సూపర్ టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి మీరు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి.
మొత్తానికి మటన్ దమ్ బిర్యానీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో, టేస్ట్ మాత్రం అదిరిపోయిందండి. నిజంగా నేను ఫస్ట్ టైం చేశాను, యూట్యూబ్లో చూసి చేశాను. చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ఈ వీడియో చూసి ట్రై చేయండి. అంతేనండి, బాయ్.